ప్రైజ్ లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. చాలామంది జిమ్కి వెళ్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ సెంటర్స్కి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ కావాలండి, శరీరం బాగా గట్టిగా దృఢపడాలండి, శరీరాన్ని సాధకం చేయాలండి, శరీరం బలంగా ఉండాలండి. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తే, ఫిట్నెస్ సెంటర్స్కి వెళ్తే, సాధకం చేస్తే నా శరీరం బలంగా ఉంటుంది, బాడీ బిల్డ్ చేసుకోవాలి అంటూ ఉంటారు, సిక్స్ ప్యాక్ సంపాదించుకోవాలి అంటూ ఉంటారు. దేవుని లేఖనాల్లో మాట ఏం తెలియచేస్తుంది తెలుసా? శరీర సంబంధమైన సాధకము కొంత మట్టుకే ప్రయోజనకరం, కానీ ఆత్మ సంబంధమైన సాధకము భూమి మీద ఉన్నప్పుడు పరలోకానికి, మోక్షానికి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. మరి ఈ దినం ఏం చేయాలి అంటే, కొద్ది కాలం ఉండే శరీరాన్ని బిల్డప్ చేసుకోవడానికి నువ్వు ఫిట్నెస్ సెంటర్స్కి సాధకం చేస్తున్నావు కదా, దేవుని ఆత్మతో నింపబడి నీ ఇంద్రియ నిగ్రహాలను కానీ, అంటే కళ్ళను, మాటలను, చూపులను, హృదయాన్ని, అంతరంగమును కానీ నువ్వు సాధకం చేసుకోగలిగితే పాపము చేయకుండా ఆత్మీయ నేత్రాలు తెరవబడి కంటికి కనిపించే లోకం కాకుండా కనబడనటువంటి అదృశ్యమైన దైవికమైన ప్రపంచాన్ని చూడగలిగే కనులు, హృదయము కలిగిన వారమైతే మనం ధన్యులం. ప్రకటన గ్రంథంలో ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వింటాడుగాక అని వాక్యం తెలియజేస్తున్న. ఏ చెవులు కావాలి? ఆత్మ సంబంధమైన చెవులు మనకి కావాలి. అది ఇంద్రియాలను నిగ్రహించుకోవడం, ఇంద్రియాలను సాధకం చేసుకోవడం అంటే. ఎలీషా ఆ, శత్రువులు వచ్చారయ్యా గెహజీ చెప్పినప్పుడు, శత్రువులు మన చుట్టూరు చుట్టుముట్టారయ్యా అని చెప్పినప్పుడు గెహజీ భయపడుతుంటే ఎలీషా భయపడలేదు. ఎందుకంటే గెహజీ చూసినట్లుగా శరీర సంబంధమైన కన్నులు కలిగిన వాడు కాదు ఎలీషా. ఎలీషా దైవికమైన మనోనేత్రాలు తెరవబడి ఆత్మీయ నేత్రాలు కలిగిన వాడు కాబట్టి శత్రువులకి వారికి మధ్యన అద్భుతమైన పరలోకపు యొక్క సైన్యము, గుర్రాలు, రథాలు ఉండడం, సైన్యం ఉండడం.